Welcome to Madeena Talks. వర్షాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఆవులకు కానీ గేదెలకు కానీ ఒక విపరీతమైన సమస్య అనేది స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా. సో ఆవుల్ని గేదెల్ని మేపే వాళ్ళకి ఇది నిజంగా తలకాయ నొప్పిగా ఉంటుందన్నమాట. సో ఏంటి ఆ సమస్య అంటే జోరీగలు అనమాట. జోరీగలు, బుర్రీగలు ఇట్లా చెప్తారు కదా. సో ఈ ఈగలు అనేది పెద్ద తలనొప్పి. ఎందుకంటే ఆవులను సరిగ్గా మేత మేయనీయవు, ఒకవేళ మేసినా కూడా దాన్ని సరిగ్గా రెస్ట్ తీసుకొని ఇవ్వవు అనమాట. సో దీనివల్ల ఆవులు అనేటివి స్ట్రెస్కి గురైపోయి సరిగ్గా పాలని ఇవ్వలేవు అనమాట. ఎంతగా ఇవ్వలేవు అంటే ఒక టెన్ పర్సెంట్ వరకు కూడా ఈ ఆవులు కానీ గేదెలు కానీ ఆ పాల దిగుబడిని తగ్గించేస్తాయన్నమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మీరు ఎటువంటి కెమికల్స్ లేకుండానే, ఎటువంటి డబ్బు ఖర్చు లేకుండానే కేవలం ఈ వెల్లుల్లిని ఉపయోగించి ఎలా ఆ జోరీగలను కానీ బుర్రీగల్ని కానీ నార్మల్ ఈగల్ని కానీ దూరం చేసుకోవచ్చు అనే దాని గురించి వీడియోని క్లియర్గా మీతో షేర్ చేస్తాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా మనం ఈ వెల్లుల్లిని యూజ్ చేయాలి, దీనివల్ల ఎలా జోరీగలు వెళ్ళిపోతాయి అంటే కనుక ఈ వెల్లుల్లిని మనము ఆవులకు తినిపించాల్సి ఉంటుందండి. సో ఈ వెల్లుల్లిని ఆవులకు తినిపించిన తర్వాత దీంట్లో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా ఆవులకు ఉన్నటువంటి స్వేదరంధ్రాలు ఉంటాయి కదా. సో స్వేదరంధ్రాలు మనుషులకైతే కనుక చెమటని బయటికి పంపిస్తాయి. అదేవిధంగానే ఆవులకు కూడా ఒక రకమైన లిక్విడ్ అనేది ఆ రంధ్రాల గుండా బయటకు వస్తుందన్నమాట. సో ఈ వెల్లుల్లి స్మెల్కి ఈ జోరీగలు కానీ బుర్రీగలు కానీ నార్మల్ ఈగలు కానీ వాలలేవన్నమాట. సో మనం కనుక ఆ ఈగల్ని పట్టి చంపితే కనుక ఒకటి రెండు చంపేస్తాం, మహా అంటే ఒక పది చంపుతాం. మళ్ళీ కొత్తగా వస్తే ఏం చేస్తాం, ఏమి చేయలేం కదా. అలా అని చెప్పి ప్రతిసారి ఆవుల దగ్గర కాపలా కాయలేం కదా. ఇంకా కొంతమంది ఏంటంటే కెమికల్గా కొన్ని ఆయిల్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా కొన్ని కొన్ని ఈగల వరకు అయితే దూరం చేయగలుగుతారనమాట. కానీ ఒక్కటి కూడా ఆవు మీద వా వాలకుండా మనం జాగ్రత్త ఎలా తీసుకోవాలి అంటే ఓన్లీ ఈ వెల్లుల్లి వల్లే అనమాట. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి అంటే కనుక ఇప్పుడు ఈ వెల్లుల్లిని బాగా మనం దంచి, ఒక వెల్లుల్లి గడ్డ ఉంటుంది కదా, సో దీన్ని బాగా దంచేసి ఆవులకి డైరెక్ట్గా తినిపించినా ఓకే, లేదా దానాలో కలిపేసి తాపిచ్చేసినా తినిపించేసినా కూడా ఓకే, ఈజీగా ఆవులు తినేయగలుగుతాయి అనమాట. సో ఒక రోజుకి ఒక గడ్డని ఒక ఆవుకు కనుక తినిపించినట్టయితే ఆవులకు ఉన్నటువంటి స్వేదరంధ్రాల ద్వారా ఇందులో ఉన్నటువంటి కెమికల్స్ కానీ ఔషధ గుణాలు కానీ అవన్నీ కూడా బయటకు వచ్చి ఆ స్మెల్కి ఈగలు వాలకుండా చేస్తాయన్నమాట, ఓకేనా? నెక్స్ట్ అలాగే ఈ వెల్లుల్లిని దంచి తినిపించాలి అంటే కొంతమందికి కష్టంగా ఉంటుంది. సో అందుకోసం ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఈ గార్లిక్ పౌడర్ అనేది దొరుకుతూ ఉంటుంది అనమాట. గార్లిక్ పేస్ట్ కాదండి, గార్లిక్ పౌడర్ దొరుకుతుంది అనమాట. సో ఈ పౌడర్ని మనం ఆన్లైన్లో ద్వారా బుక్ చేసుకుని తెప్పించుకున్నట్టయితే కనుక దీన్ని డైరెక్ట్గా పెట్టకూడదు. మనం మినరల్ మిక్చర్ని వాడుతూ ఉంటాం కదా, సో ఆ ఒక కిలో మినరల్ మిక్చర్లో ఒక టెన్ గ్రామ్స్ కానీ ట్వంటీ గ్రామ్స్ కానీ ఈ గార్లిక్ పౌడర్ని మిక్స్ చేసేసి ప్రతిరోజు కూడా మనం వేసే దానాలో ఈ మినరల్ మిక్చర్ విత్ గార్లిక్ పౌడర్ని కలిపేసి ఇస్తూ వస్తే కనుక అందులో ఉన్నటువంటి ఔషధ గుణాల ద్వారా కూడా ఈ ఆవుకున్నటువంటి స్వేదరంధ్రాల ద్వారా ఈ ఈగలు వాలకుండా చేయగలిగే కెపాసిటీ ఈ గార్లిక్ పౌడర్కు ఉందన్నమాట, ఓకేనా?
అలాగే ఇంకొక మెథడ్ కూడా ఉంది, ఇది కూడా చాలా ఈజీ అనమాట. సో మనం ఏం చేయాలంటే నార్మల్గా మనం ఒక ఐదు లీటర్ల వాటర్ తీసుకోవాలి. అందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వేప నూనెని తీసుకోవాలన్నమాట. ఇవి రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసి ఆవు పైన మనము స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఒక ఒకవేళ కనుక స్ప్రే మీ దగ్గర లేకపోతే మామూలుగా చేతులతో ఇట్లా జీలకరించినా సరిపోతుంది, లేదా స్పాంజీలో ఇది ముంచేసి బాగా ఆవు మొత్తం కూడా తుడిచేసినా ఓకే అనమాట. అది కూడా లేకపోతే ఒక కాటన్ క్లాత్తో మీరు ఆవు మొత్తం కూడా తుడిచేసినట్టయితే కనుక ప్రతిరోజు చేయాలండి ఇలాగా. సో ఈ విధంగా చేసినట్టయితే కనుక ఆవుకి ఈ వేప నూనె ఉంటుంది కదా, సో దీని యొక్క స్మెల్ వల్ల కూడా మనకి ఈ జోరీగలు అనేటివి ఆవు పైన వాలవు. సో జోరీగలు వాలితే కనుక అవి కుట్టినట్టయితే కనుక ఒక్కొక్కసారి బ్లడ్ ఎంతలా కారుతుందంటే మనకి బాధ వేసేస్తూ ఉంటుంది కదా. సో అంతటి ప్రమాదాన్ని ఈజీగా మనం పోగొట్టుకోవచ్చు అనమాట, కేవలం వేప నూనె వల్ల అలాగే ఈ గార్లిక్ వల్ల అనమాట. సో ఇవి రెండు కూడా ఖర్చుతో కూడుకున్న పనులు. మాకు ఈజీగా ఉండే మెథడ్ ఏదన్నా కావాలి అనుకుంటే వేపాకులండి, పచ్చి వేపాకులు కొన్ని, అలాగే ఎండిన వేపాకులు కొన్ని, అవి ఆఫ్ ఇవి ఆఫ్ రెండు కూడా కలిపేసి మీరు మంట పెట్టినట్టయితే అది కొంచెం మంట వస్తుంది, కొంచెం పొగ వస్తుంది అనమాట. సో దీని ద్వారా కూడా అందులో వచ్చే స్మెల్ వల్ల ఈ ఈగలు అనేటివి ఆవుల పైన వాలవన్నమాట. ఓకేనా. సో ఇది ఎంతసేపు చేయాలి, ఒకసారి మనం వెలిగిస్తే డే మొత్తం ఉండవు కదా అనుకుంటే కనుక మీరు వేప నూనెని అలా యూజ్ చేయటం మంచిది, లేదా ఈ వెల్లుల్లి పౌడర్ని కానీ వెల్లుల్లిని కానీ యూజ్ చేయటం చాలా మంచిదన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇవి కూడా మాకు కొంచెం కష్టంగా ఉన్నాయి, ఏం చేయాలి అనుకుంటే కనుక మీరు ఇంటి చుట్టుపక్కల కానీ ఆవులు పోసే యూరిన్ ఉంటుంది కదా, అది కానీ ఎక్కడా నిల్వ లేకుండా కనుక మీరు జాగ్రత్త తీసుకున్నట్టయితే మీరు ఆ ఈగలు పెరగకుండా మీరు నివారించవచ్చు అనమాట. సో మన పరిశ్రమ ప్రాంతాలలో అయితే కనుక మనం నివారించుకోవచ్చు, కానీ బయట వేరే వాళ్ళ పరిశ్రమలను కూడా మనము క్లీన్గా పెట్టాలంటే అవ్వని పని కాబట్టి సో ఇవి రెండింటిని మీరు యూజ్ చేయటం చాలా సేఫ్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ అలాగే కొంతమంది ఏంటంటే ఒకటి రెండు ఆవులు కానీ గేదెలు కానీ ఉంటే వాళ్ళు ఎరువులు వేసుకున్న దిబ్బలు ఉంటాయి కదా, సో వాటిని ఆ కుప్పల్ని దూరంగా వేస్తారనమాట. కానీ చాలా కనుక ఉంటే కనుక వాళ్ళు అవి ఎత్తుకొని పోయి వేసి రావాలంటే కష్టంగా ఫీల్ అయ్యి దగ్గరే వేసుకుంటారు కదా, సో అందులో కూడా ఈ ఏగ ఈగలు అనేటివి పెరుగుతాయన్నమాట. తద్వారా మీ దగ్గర ఉన్నటువంటి పాడి పాడి పశువులకి అవి ఇబ్బందిని కలిగిస్తాయి. సో అందుకోసమే మీరు ఏం చేయాలంటే కనుక ఒకే చోట వేసుకోవాలి, మాకు ఇంకా తప్పదు అనుకుంటే కనుక ఆ కుప్పని దగ్గర దగ్గరగా ఒకే పెద్ద కుప్పలాగా కాకుండా కొంచెం విశాలంగా వేయండి. సో దానివల్ల ఏమవుతుందంటే ఎండకి అది ఎండిపోతుంది కాబట్టి తొందరగా అక్కడ ఈగలు గుడ్లు పెట్టలేవు, ఒకవేళ పెట్టినా అవి పిల్లలుగా మారలేవు అనమాట. ఓకేనా. సో దూరం దూరం వేసుకోవాలన్నమాట. పల్చాగా వేసినట్టయితే కనుక అక్కడ ఈగలు పెరగవు. ఒకవేళ మాకు తప్పదు వేసుకోవాల్సి వచ్చింది అంటే కనుక మీరు డే బై డే కానీ వారానికి రెండు మూడు రోజులు కానీ అందులో బ్లీచింగ్ పౌడర్ని కానీ లేకపోతే చీమల మందు కానీ లైక్ ఫినాయిల్ కానీ ఇలాంటిది అప్పుడప్పుడు మీరు వేస్తున్నట్టయితే కనుక ఈగలు గుడ్లు పెట్టుంటాయి కదా, అవి చనిపోతాయి అన్నమాట. ఒకవేళ పిల్లలుగా ఉన్నప్పుడే అవి చనిపోతాయి అన్నమాట. దాని ద్వారా మీకు ఈగలు అనేటివి పెరగవు, వృద్ధి చెందవు అనమాట. సో ఈగలు లేకపోతే మన ఆవుల మీద వాలవు, ఆవుల మీద వాలకపోతే మనకు పాల దిగుబడి అనేది కూడా బాగా ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే మీరు తీసుకోవాల్సిన ఇంకొక జాగ్రత్త ఏంటంటే, మీరు ఎక్కువగా తొట్లల్లోనూ డ్రమ్ముల్లోనూ నీళ్ళని నిల్వ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ వర్షాకాలంలో అందులో కెమికల్స్ సారీ ఆ వర్షాకాలంలో అందులో ఎక్కువగా బ్యాక్టీరియా అనేది ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. సో దాని ద్వారా కూడా ఆవులకి ఇన్ఫెక్షన్లు వచ్చే సో దాని ద్వారా కూడా ఆవులకి ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి తొట్లని కానీ డ్రమ్ముల్ని కానీ వారానికి ఒకటి రెండు సార్లు మీరు బాగా కడిగేసి ఎండబెట్టేసి తర్వాత నీళ్లు పట్టుకోవడం అనేది చాలా సేఫ్ అనమాట. ఓకేనా? సో ఈ జాగ్రత్తలన్నీ కనుక మీరు పాటించినట్టయితే ఆవులకి ఈ వర్షాకాలంలో ఎటువంటి ఇన్ఫెక్షన్లు రావు. అలాగే ఈగల నుంచి జోరీగల నుంచి ఈ బాధలన్నీ కూడా తప్పిపోతాయి అనమాట. ఓకేనా?
ఈ వెల్లుల్లి మీకు జోరీగల్ని అలాగే బొర్రీగల్ని దూరం పెట్టడంతో పాటు పాల దిగుబడిని కూడా టెన్ పర్సెంట్ వరకు పెంచగలిగే కెపాసిటీ ఇందులో ఉందన్నమాట. నెక్స్ట్ అలాగే ఏంటంటే స్కిన్కి సంబంధించిన ఏ వ్యాధుల్ని కూడా ఇది రానివ్వకుండా మనకు జాగ్రత్త తీసుకుంటుందన్నమాట. సో అలాంటి మంచి మెడిసినల్ వాల్యూస్ ఈ కెమ్ ఈ వెల్లుల్లిలో ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఎటువంటి భయం లేకుండా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ కాదు, మేము ఈ చిన్న చిన్న చిట్కాలు అస్సలు యూజ్ చేయలేము, మాకు డబ్బులతో ఖర్చు అయినా సరే పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి కావాలి, దోమలకి కానీ ఈగలకి కానీ బుర్రీగలకు కానీ జోరీగలకు కానీ అనేసి అనుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. అంటే పెద్ద పెద్ద షెడ్లు కట్టుకునేసి ఒక ఇరవై ముప్పై ఆవుల్ని గేదెల్ని పెంచుకుంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళు పర్మనెంట్ సొల్యూషన్ కోరుకుంటూ ఉంటారనమాట. సో అటువంటి వాళ్ళకు కూడా ఒక మంచి ఒక మంచి సొల్యూషన్ ఉందండి. కాకపోతే అది కొంచెం డబ్బులతో ఖర్చుతో కూడుకున్నటువంటి పని అనమాట. సో ఏంటి అంటే కనుక మస్కిటో షీట్స్ అనేటివి దొరుకుతాయి అనమాట. సో మనం ఇళ్ళల్లో దోమతెరల్ని ఎలా అయితే యూజ్ చేస్తామో అలాగే పెద్ద పెద్ద షెడ్లకి, పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్ ఉంటాయి కదా, సో వాటికి అనుకూలంగానే ఈ మస్కిటో షీట్స్ అనేటివి ఉంటాయి. సో వీటిని ఏంటంటే ఒక లేయర్ లాగా కట్టేయడమే అనమాట. సో అలా కట్టేసిన తర్వాత ఈగలు కానీ జోరీగలు కానీ బుర్రీగలు కానీ దోమలు కానీ ఏవి లోపలికి రాలేవు, సేఫ్ అనమాట, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అనమాట.
సో జోరీగలు కనుక ఆవుల పైన వాలుతూ ఉంటే మనం పాలు పిండేటప్పుడు కూడా ఆ ఈగలను తోలుకునే ప్రయత్నంలో ఆ తోకలతో ఈగలు తోలుకుంటూ ఉంటాయి కదా ఆవులు. సో ఆ ప్రయత్నంలో పిండే వాళ్ళకి దెబ్బలు తగులుతాయండి. అవి కళ్ళకి, చెవులకి, ముక్కల దగ్గర అట్లా తగులుతుంది అనమాట. ఆ తోక చాలా దెబ్బగా చాలా గట్టిగా నొప్పి వస్తుంది అనమాట. అలాగే కాళ్ళతో కూడా ఆ ఈగలను తోలుకునే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు మనం బకెట్ పెట్టేసి కానీ మగ్గులతో కానీ పాలు పిండుతూ ఉంటాం కదా, సో ఆ బకెట్లని మగ్గుల్ని అన్నీ కూడా తన్నేసి పిండిన పాలన్నీ కూడా నేలపాలు చేస్తాయన్నమాట. కాబట్టి ఈ ఈగలు మన ద మన దరిదాపులకి, మన ఆవుల దరిదాపులకు రాకుండా చూసుకోవడం మనకి ఎంతైనా అవసరం ఉందన్నమాట. ఓకేనా?
సో ఇంతే గాయ్స్ ఇవాళ వీడియో. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అలాగే ఎవరైనా డైరీ ఫామ్ రన్ చేస్తున్నా, ఒకరిద్దరు ఒకటి రెండు ఆవులు మేపుతూ ఉన్నా కూడా అటువంటి రైతులకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారనమాట. ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.